హలో అండి, welcome back to my channel. Today మన రెసిపీ వచ్చేసి ఏంటో చూద్దామా? ఈ సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో ఒక్కోసారి మనము ఎంత వాటర్ తీసుకున్నా కూడా మనకు దాహం అనేది తీరదు. అలాంటప్పుడు ఈ చెరుకు గడ లేని చెరుకు రసాన్ని ట్రై చేయండి, మీకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఒక మిక్సీ బౌల్ తీసుకున్నాను నేను. ఇందులో ఒక టూ స్పూన్స్, అంటే ఒక చిన్న స్మాల్ కప్ అండి, దాని నిండా జాగరీ తీసుకున్నాను. ఇది ఆర్గానిక్ యూస్ చేస్తున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి అలాగే మింట్ తీసుకున్నాను. ఇది కూడా కొంచెం మనకు సమ్మర్లో చాలా రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం ముక్కలండి, చిన్నవి రెండు కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వచ్చేసి నేను రాక్ సాల్ట్ తీసుకున్నానండి. ఇది చాలా హెల్దీ అండి మనకి. ఇది ఒత్తిడిని అలాగే మనకు జీర్ణక్రియకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. మీరు రాక్ సాల్టే యూస్ చేయండి ఇందులో, ఎందుకంటే అదైతేనే దీనికి పక్కా టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న జ్యూస్ని వచ్చేసి మనం ఒక స్ట్రెయినర్ హెల్ప్తో మొత్తం వడకట్టేసుకుందామండి. ఈ బెల్లం వచ్చేసి మనకి ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. ఈ సమ్మర్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారుగా, ఇప్పుడు మొత్తం దీన్ని అంతా వడకట్టేసానండి. ఇప్పుడు ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేస్తున్నాను. అప్పుడప్పుడు మనకు చెరుకు రసం తాగాలని అనుకున్నప్పుడు, చెరుకు గడలు మనకి అందుబాటులో లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలనుకుంటే లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది అప్పుడు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.